మహాదేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్రం. కృపయు సమాధానము ఆదరణ మీకును మీ పిల్లలకును Little Flock Ministry YouTube channel ఏకీపిస్తున్న వారందరికీ దేవుని సన్నిధి తోడయుండునుగాక. కీర్తన యాభయో అధ్యాయము పదిహేను వచనంలో నా ప్రభు తన సేవకునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. మూడు శ్రేష్టమైన మాటలు ప్రభు చెప్పారు ఈ శ్రేష్టమైన వాగ్దానంలో. ఏమిటి అని మనం చూస్తే, ఆపద, వేదన, దుఃఖం. ఆపత్కాలములో దేవునికి మొర్రపెట్టాలి. యెహోషాపాతుకు ఆపద వచ్చింది. ప్రజలందరూ కలిపి ఉపవాసం ఉండి దేవునికి మొర్రపెట్టారు. యోనాకు ఆపద వచ్చింది, మొర్ర పెట్టలేదు, నిద్రపోయాడు. సముద్రంలో పాడేసాక తిమింగల గర్భంలో అప్పుడు బాధపడుతున్నాడు, అప్పుడు మొర్ర పెడుతున్నాడు. జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథంలో నా ప్రభు ప్రేమతో నిన్ను ప్రేమించి పిలచి దీపముండగా నీ ఇల్లు చక్కబెట్టుకో. ఆపదొచ్చినప్పుడు వెంటనే దేవుని సన్నిధికి రండి, ఆయన వైపు చేతులెత్తండి, ఆయన నీకు సహాయం చేస్తాడు. హిజ్కియా అనే మహారాజు ఉన్నత హోదా కలిగిన వాడు, మరణ వార్త రాగా దేవుని సన్నిధిలో భయపడి ఆపద మొర్రపెట్టాడు, ప్రాణభీతి మొర్రపెట్టాడు. అమ్మా, వాగ్దానం వినుచున్న మీరు దేవునికి మనం మొర్ర పెడితే తప్పగా దేవుడు నీ మొర్ర విని నీ కన్నీళ్ల తుడిచి నీ ఆక్రందన అడ్డుపడి ఆయన నిన్ను చేపట్టుకుని ఆపదలోంచి, అగాధములోంచి, అంధకారములోంచి చేపట్టుకుని పైకి తీసుకొస్తాడు. రెండవ మాటలో చూస్తే, నేను నిన్ను విడిపించెదను, గాఢాంధకార లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను, దుడ్డు కర్రయు దండము నాకు ఆదరణగా ఉండి శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తున్నాడు దావీదు. అంటే ప్రభు నిన్ను మొర్ర పెట్టగా ఆయన నిన్ను ఏం చేస్తాడు? విడిపిస్తాడు. గాఢాంధకారపు లోయల్లోంచి, సింహపు కోరల మధ్య నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. దానియేలుకు ఆపద వస్తుందని తెలిసి మొర్రపెట్టాడు. ఆపదలో పడినప్పుడు ఆపద తనని ఏమీ చేయలేదు. ఆపద అనేది వస్తుందని తెలిస్తే మొర్ర పెట్టాలి. ఒకవేళ తెలియకుండగానే ఆపద వచ్చి నీ ఇంటిని తడితే నువ్వు దేవునికి మొర్ర పెట్టాలి. దయించి సోదరి, నీ బిడ్డ కొరకు, నీ భర్త కొరకు ఎదర ఆపద పొంచి నుంచుంది. ఆ ఆపద నుంచి విడిపించాలంటే ప్రభు సన్నిధిలో చేతులెత్తు. దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, ఉపవాసాలు ప్రతిష్ఠించు. నీ ఎదుటున్న ప్రతికూలతలన్నీ అనుకూలతగా మార్చగల సమర్థుడు. మూడో మాట, నీవు నన్ను మహిమపరచు. ఏ బంధకాల నుంచి, ఏ అవమానం నుంచి దేవుడు విడిపించాడో నువ్వు దేవునికి మొర్ర పెట్టాలి. ఎందుకో తెలుసా? ఎస్తేరు మొర్దెకై మొర్ర పెట్టారు. దేవుడు వారు మొర్రలు ఆలకించి ఆ యూదులందరినీ రక్షించారు. కాబట్టి వాళ్ళు దేవుని మహిమపరిచి పండగ చేశారు. మనము కూడా మహాదేవుని సన్నిధిలో పునరా సంవత్సరానికి ఒక్కసారైనా పండగ చేయాలి. అది క్రిస్మసా, ఈస్టరా, గుడ్ ఫ్రైడే, కృతజ్ఞత కూడిక, ఏమైనప్పటికీ ఆయన మహిమపరచండి. నీ దేహముతో దేవుని మహిమపరచండి, సాక్ష్యము ద్వారా దేవుని మహిమపరచండి. ఆత్మీయ జీవిత యాత్రలో ఆయన్ని మహిమపరిచేవారిగా ఉంటే దేవుడు మరొక ఆపద రాకుండగా నిన్ను ఆదుకునే దేవుడు. పునర మరొకసారి కన్నీళ్లు పెట్టకుండగా కనికరించే దేవుడు. నీ విజ్ఞాపనలు, నీ ప్రార్థనలు ఆలకించడానికి ఆపదలో మొర్రపెట్టడం అలవాటు చేయి. ఈవేళ నీ వాతావరణం, నీ కుటుంబం, నీ గ్రామం, నీ పట్టణం ఆపదలో ఉంది, మొర్రపెట్టు. దేవుడు నీకు జవాబిచ్చి నీ కన్నీళ్లు తుడిచి నిన్ను కనికరించి నిన్ను ఒక సాక్షిగా నిలబెడతాడు. ప్రభువుని మహిమపరచండి. ఆ మహిమ ఆశీర్వాదాలు మీ గృహానికి వచ్చి తలుపు తట్టి ఆశీర్వాదం నీ కుటుంబములో తులతూగి దీవించి మహిమకరంగా ఇరుగు పొరుగు వారు చెప్పుకునేంత సాక్షిగా దేవుడు నిన్ను నీ కుటుంబమును వాడుకొనుగాక. ఆమేన్.